మత సామరస్యానికి ప్రతీక అయిన కడప అమీన్పీర్ దర్గా ఉరుసు మహోత్సవాలను అత్యంత వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించేందుకు అన్ని శాఖల సమన్వయంతో నిర్వహించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి అధికారులను ఆదేశించారు. శుక్రవారం కడప అమీన్పూర్ దర్గాలోని ముషాయిరా హాల్ నందు అమీన్పూర్ దర్గా ఉత్సవాల నిర్వహణ, ముందస్తు ప్రచారం ఏర్పాట్లపై అమీన్పూర్ దర్గా పీఠాధిపతి జనాబ్ అరీఫుల్లా హుసేన్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి, ప్రభుత్వ విప్ కడప ఎమ్మెల్యే ఆర్ మాధవిరెడ్డి, కడప నగర మేయర్ ముంతాజ్ బేగం, జిల్లా ఎస్పీ షెల్కే నచితన్ విశ్వనాథ్ హాజరయ్యారు. జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి మాట్లాడుతూ, మన కడపలో మన పండుగగా భావించే కడప అమీన్పీర్ దర్గా ఉత్సవాలను అందరూ కలిసికట్టుగా పనిచేసి విజయవంతం చేయాలని అధికారులు, ప్రజాప్రతినిధులను కోరారు. మళ్ళీ ఉరుసు మహోత్సవాలకు కొన్ని రోజుల ముందుగానే అన్ని రకాల ఉత్సవ ఏర్పాట్లను ఒక్కో శాఖ జిల్లా అధికారుల పర్యవేక్షణలో నిర్వహించడం జరుగుతుందన్నారు. పోలీస్ శాఖ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను చేయాలని, ఎక్కడా ఎలాంటి సంఘటనలకు తావివ్వకుండా గట్టి భద్రతా సిబ్బందిని ఏర్పాటు చేసుకోవాలన్నారు.
గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కార్యక్రమం ప్రారంభానికి ముందు పురాణ పఠనం చేయవలసిందిగా తహసీల్దార్ నారాయణ రెడ్డి గారిని కూడా మేము వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. తహసీల్దార్ గారు.
أعوذ بالله من الشيطان الرحمن الرحيم. الكوثر. فصل هو الأبتر. الله العلي العظيم. وسكريم.
పురాణ పఠనం తర్వాత నాతే కలాం వినిపించడానికి అమీనియా
మానవత్వం మేళవించి మానవతా దృక్పథంలో సర్వమత సారాంశమని చాటి చెప్పుతున్నటువంటి ఆస్థానాయ మఖ్దూముల్లాహి అలియాస్ అమీన్. మరియు ఈరోజు డీజీపీతో వీడియో కాన్ఫరెన్స్ ఉన్నా కూడా ఈ ప్రోగ్రాం కోసం నజీర్ గారికి, మన మన్సూర్ అలీ ఖాన్ గారికి, అఫ్సర్ గారికి, వక్ఫ్ బోర్డ్ మెంబర్ దావూద్ గారికి మరియు
మేనేజర్ వారిని వేదిక ఉంటే జిల్లా కలెక్టర్ వారికి పుష్పగుచ్చంతో.
లాస్ట్ ఇయర్ మా ఉరుసు ప్రోగ్రామ్ కి కలెక్టర్ గారు సూక్ష్మంగా చేయాలంటే ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళ కోసం షెల్టర్లు కూడా నిర్మించండి అని చెప్పి ఎంతో నిశితంగా, ఎంతో సూక్ష్మంగా ఆలోచించి లాస్ట్ టైం ఉరుసు దిగ్విజయం జరగడానికి మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
History of Dargah. Mission to spread and ignite a spiritual awakening and stop the atrocity of the present Dargah. Kadapa was not an easy place. Hazrat Pirullah was countered with many issues and had to use his powers to overcome the black magic created by the sorcerers. He finally overcame possessing power need not be a reason to harm anybody. Many evildoers were brought. However, the head of all these evildoers put up strong resistance as a culmination to his and chose the 10th day of Muharram to enter the earth, as it is a very meaningful day in Islam to fight against the Holy Quran.
It's 11:45.
The sorcerer fell at his feet and vowed to change his evil ways immediately. His defeat brought peace back to his land. Hazrat Pirullah passed on.
కడపకి తలమానికమైనటువంటి అమీన్పూర్ దర్గా ఉరుసు ఉత్సవాలు 5వ తారీఖు నవంబర్ నుంచి మొదలవుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా 6 రోజుల పాటు ఈ కార్యక్రమాలను ఉంటాయి. 9వ తారీఖున ఇది ప్రొసెషన్ ద్వారా ఇది కన్క్లూడ్ అవుతుంది. దీనికి ప్రతి సంవత్సరం కూడా we are expecting more than lakh of people. వివిధ ప్రాంతాల నుంచి, వివిధ దేశాల నుంచి కూడా ఈ కార్యక్రమానికి భక్తులు హాజరవుతుంటారు. సో దానికి సంబంధించి చేసే ఏర్పాట్లు, అలాగే తీసుకునే జాగ్రత్తలు సంబంధించి, అలాగే వివిధ రాజకీయ పక్షాలు, అలాగే వివిధ మతాలకు సంబంధించినటువంటి వారి యొక్క సూచనలు తీసుకోవటానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. So we will make this event as one of the most happening place కింద, అదేవిధంగా ఒక మంచి ఈవెంట్ కింద దీనికి అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. సో అందరినీ కోరుకునేది ఏంటంటే కడపకి విచ్చేయండి. కడపలో ఉన్నటువంటి అమీన్పూర్ దర్గాని, పెద్ద దర్గాని విజిట్ చేయండి. Thank you very much.
25వ సంవత్సరం ఆమీన్ పీర్ దర్గా ఉర్సు సంబరాల కోసం ఈరోజు పోస్టర్ లాంచింగ్ కోసం రావడం జరిగింది. అలాగనే ఉర్సులో చేయవలసిన అరేంజ్మెంట్స్ కానీ, ఈ అమీన్ పీర్ దర్గా ఉర్సు అనేది గవర్నమెంట్ లాంఛనాలతో జరిగే ఉర్సు. తెలుగుదేశం పార్టీ 2016-17 సంవత్సరంలో అధికార లాంఛనాలతో ఈ ఉర్సు కార్యక్రమాలు జరుపుతూ ఉంది. సో అందులో భాగంగా ఈరోజు అధికారులందరితో సమాయత్తమైపోయి కడపలో చేయవలసిన అరేంజ్మెంట్స్, అలాగనే తీసుకోవాల్సిన చర్యలు, అలాగనే వివిధ ప్రాంతాల నుంచి బయట నుంచి చాలా పెద్ద ఎత్తున లక్షల్లో ప్రజలు దర్గాను సందర్శించుకోవడానికి వస్తడం వల్ల వాళ్ళకి కావాల్సిన సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కానీ, ట్రాన్స్పోర్ట్ అరేంజ్మెంట్స్ కానీ, మిగతా అరేంజ్మెంట్స్ గురించి డీటెయిల్గా చర్చించడం జరిగింది. అలాగనే రేపు కలెక్టరేట్లో మళ్ళీ అధికారులతో ఒక సమావేశం జరగడం జరుగుతుంది. పెద్ద ఎత్తున ఈ ఉరుసు సంబరాలను విజయవంతం చేయడానికి కడపలోని ప్రతి ఒక్క పౌరుడు, తెలుగుదేశం పార్టీలోని ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు పనిచేస్తారని సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you very much.
రేపు నెల 5వ తారీఖు కడప నగరంలో జరగబోయే అమీన్పీర్ దర్గా పెద్ద ఉరుసు కార్యక్రమం నభూతో న భవిష్యత్ అనే రీతిలో మా ప్రభుత్వ ఆధ్వర్యంలో అధికారికంగా మేము జరపబోతున్నాం. ఇది కడప నగర ప్రజల వాసులకు అందరికీ కూడా శుభవార్త. అదేవిధంగా కడప నగరంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రం, దేశం నుంచి నలుమూలల నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా ఆతిథ్యం ఇచ్చి కడపలో మత సామరస్యం, అదేవిధంగా ప్రేమ, అభిమానాలు, మానవత్వం చాటే విధంగా ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకొని ఈ అమీన్పీర్ దర్గా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.